యానాం గోపాల్ నగర్ వాటర్ ట్యాంక్ సమీపంలో పైప్ లైన్ పగిలి మురుగునీరు కలిసిపోయి తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని స్థానికులు ఆరోపించారు. ప్రధాన రహదారి కావడం, భారీ వాహనాలు తిరగడం వలన ట్రాఫిక్ అంతరాయం ఏర్పడి స్థానిక వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. గత కొన్ని రోజులుగా పైప్ లైన్ నిర్మాణ పనులు చేపట్టినప్పటికీ అసంపూర్తిగా వదిలేయడంతో అటుగా ఇంటింటికి వెళుతున్న కుళాయిలు పగిలిపోవడంతో ఈ డ్రైనేజ్ వాటర్ తద్వారా ఇంటిలకు చేరుతుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణం చర్యలు చేపట్టాలని స్థానిక గ్రామస్తులు కోరుతున్నారు.
మీ సబ్జెక్ట్ ఏంటి బాబు? గురుగారు, రేపు వస్తాను, ఫ్రీగా మాట్లాడుకోవచ్చు.
ఇంటికి వచ్చేది మాట్లాడింది కదా. రోడ్డు కూడా వేసి రోడ్డు వేసుకోవడం అవసరం కాదు. ఏమంటే గురుగారు ఆయన మాట్లాడతారు చూడండి ఒకసారి.
అయిన తర్వాత బయటికి రావాలంటే ఇబ్బంది కాదు.
చెప్పండి ఆయన.
ఇది వేసిన తర్వాత వాటర్ పైప్ అది పగిలింది.
చెప్పండి, పది రోజులు మట్టి పదిహేను రోజులు మట్టి తవ్వేది.
పది రోజులు కాదు, అది తవ్వేసి మూడు రోజులు అయింది. శుక్రవారం తవ్వారు ఇది, మళ్ళీ మూడు రోజులు ఏం వర్క్ లేదు. అది బస్ దీన్ని ఎప్పుడు కప్పెడతారో ఏంటో తెలియదు.
మేము చెప్పండి, లోపలికే బయటికి రానాక మీరు
భయం వేస్తుంది నాకు. అంటే ఈ ఏజ్లో నేను రిస్క్ తీసుకోలేను కదా.
ఇంకో ఇదంతా కూడా తీసిండి. ఇదంతా కూడా ఇంట్లోకి ఎలా వెళ్తారు ఉంటుంది.
రా, నీ పని ఏం చేస్తావు? రా బాబు, రా, ఎలా రా బాబు.
ఈ రోడ్డు మాకు న్యూస్ వచ్చేయాలి. ఎవరికి ఇవ్వాలో వాళ్ళకి ఇచ్చేయండి, ఇబ్బంది ఏం లేదు. మా కాలనీ వాళ్ళు అందరూ ఇబ్బంది పడుతున్నాం, మాకు సమాధానం చెప్పట్లేదు ఎవరు. కాంట్రాక్ట్ ఎవరో ఎవడో ఎవరికి తెలియదు.
హలో, ఇక్కడ డ్రైనేజ్ వాటర్ ఇది కలిసిపోయింది, రారా బాబు ఇక్కడ. దా వెళ్ళాను నాగరాజు.
నా పేరు నరేష్ వర్మ అండి. ఇది రమారమి పది రోజులు మట్టి మా గోపాల్ నగర్, గాంధీనగర్, శ్రీరామ్ నగర్ ఏదైతే రహదారి ఉందో మెయిన్ రోడ్డుకి, ఆ రహదారి వాటర్ పైప్ లైన్ అని చెప్పేసి మెయిన్ రోడ్ని సైడ్ అంతా తవ్వడం జరిగింది. పదిహేను రోజులు అయింది కానీ దీనికి ఎటువంటి సొల్యూషన్ కానీ ఎటువంటి ఇది కానీ లేదు. ఈ ఈ ఏదైతే మెయిన్ రోడ్డు ఉందో ఈ మెయిన్ రోడ్ అంతా డైలీ కూడా చాలా పెద్ద వాహనాలు వెళ్తూ ఉంటాయి. పిల్లలు కానీ స్కూల్ బస్సులు కానీ ఏదైనా రెండు వెహికల్స్ తప్పుకోవడం కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మరి అదేవిధంగా ఈ పైప్ లైన్ తవ్వేటప్పుడు ఎవరికైతే ఇంట్లోకి పైప్ లైన్ వెళ్ళి ఈ హోల్స్ కూడా పట్టడం జరిగింది. వాటర్ వచ్చిన వచ్చిందని చెప్పి కూడా ఆల్రెడీ వేసవకాలం వచ్చింది, మనకి నీటి కొరత కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఆ పైప్ నుంచి వాటర్ కూడా లీక్ అవడం జరుగుతుంది. దాంతోపాటు వాటర్ ఆపినప్పుడు ఆ డ్రైన్లో ఉన్న వాటర్ ఆ పైప్ పంపడం కూడా అందులో మెయిన్ లైన్లోకి చేరడం జరుగుతుంది. దానివల్ల ఏంటంటే ఇంట్లో వాటర్ పట్టుకునే వాళ్ళందరికీ కూడా ఈ డ్రైన్ వాటర్ వస్తుంది. దానివల్ల అనేక మంది అనేక అనారోగ్యాలకు గురవడం కూడా జరుగుతుంది. దీనికి ఎవరినన్నా అడుగుదామంటే ఇక్కడ కేర్ ఆఫ్ అడ్రస్ అన్నది ఎవరిది కూడా మాకు తెలియట్లేదు. ఈ రోజు వరకు కూడా ఎవరన్నా వస్తారేమో ఇక్కడ అని చూస్తున్నాం. ఇక్కడ కూడా హెవీ వెహికల్ ఆల్రెడీ ఇక్కడ ఉన్న రోడ్లని చిన్న చిన్న మరమ్మతులు జరుగుతున్నాయి, సిమెంట్ వర్క్ చేస్తుంటే నిలబట్టలేదు. అటువంటిది మెయిన్ రోడ్ మొత్తం కింద ఉన్న మ్యాట్తో సహా లేపేయడం జరిగింది, కాంక్రీట్ మ్యాట్తో సహా లేపేయడం జరిగింది. దాన్ని మళ్ళీ యథావిధిగా సెట్ చేయాలంటే అది ఏదో తాత్కాలికంగా వాళ్ళు చేసి వెళ్ళిపోతారు. సేమ్ ఈ రోడ్లు ఏదైతే పరిస్థితిలో ఉన్నాయో అదే పరిస్థితిలోకి ఈ రో మెయిన్ రోడ్డు కూడా చేరే పరిస్థితి ఉంది. తర్వాత ఎవడో కూడా సమాధానం చెప్పలేరు. ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఒక రోడ్డు వేయాలంటేనే అనేక సార్లు ఇక్కడ గోపాలనగర్లో కానీ అనేక సార్లు ఆఫీసుల చుట్టూ తిరగడం జరుగుతుంది. కానీ ఇప్పుడు ఈ మెయిన్ రోడ్డు రేపు నుంచి హోల్స్ పెడితే అలా దీనికి మరామతులు చేస్తారన్నది ఎంతవరకు నమ్మకం అన్నది మా ఎవరికి కూడా నమ్మకం లేకపోవడం వల్ల ఈరోజు మేమందరం కూడా ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. ఈ సమస్యపై ఎవరు కూడా ఎవరు క్లారిటీ ఇవ్వాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలన్నది కూడా మా ఎవరికి కూడా అర్థం కావట్లేదు. రేపు నుంచి దీని మీద మేము అందరం కూడా ఒక ఒక లెటర్ పూర్వకంగా కూడా మేము ఆఫీస్కి ఇద్దాం అనుకుంటున్నాం. ఒకసారి మీడియా పరంగా యానంలో ఉన్న వాళ్ళందరూ కూడా వాటర్ తాగుతున్నారు. గోపాలనగర్లో అందరికీ కూడా ఈ సమస్య తెలియదు. యాక్చువల్గా మీరు తాగి వాటర్ అంతా కూడా డ్రైన్ వాటర్ డ్రైన్ ఇక్కడ మిక్స్ అయ్యింది. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా ఒకసారి వచ్చి మీరు ఇక్కడ చూడవచ్చు. ఆల్రెడీ మీరు మీడియా వాళ్ళు కూడా తీసుకోవడం జరిగింది. దీనిపై మీ మీడియా ద్వారా అన్నా సరే కొంచెం ఒకసారి గవర్నమెంట్కి విన్నప విన్నప విన్నపిస్తారని మనసారా కోరుకున్నాం. ఒకసారి అధికారులు కూడా స్పందించాలి దీని మీద. మా యొక్క ఆరోగ్యం గురించి ఒకసారి పట్టించు. మా మా ఒక్క ఆరోగ్యమే కాదు, ఈ మెయిన్ పైప్ లైన్ అందరికీ కూడా వెళ్తుంది. ప్రతి ఒక్కరి ఆరోగ్యం గురించి కూడా మీరు ఒకసారి శ్రద్ధ తీసుకుని దీనికి ఒక సొల్యూషన్ ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.